జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి ఎనిమిదవ సర్గ ఎనిమిదవ సర్గకి వెళ్ళే ముందు ఒకసారి మనం ఇంతకుముందు జరిగిన ఒకసారి చెప్పుకుందాం. ఎందుకంటే వాల్మీకి మహర్షిని రాయమని నారదుడు నారద మహర్షి ప్రేరేపించారు. అలాగే ఎప్పుడైతే ఈయన ఇలా రాయమని చెప్పని సంక్షిప్తంగా తెలియజేసిన తర్వాత దానికి బ్రహ్మదేవుడు వచ్చాడు. బ్రహ్మదేవుడు వచ్చి నీకు దివ్య దృష్టితో ఎప్పుడైతే నువ్వు దివ్య దృష్టితో చూడగలిగితే నీకు అన్నీ కూడా కూలంకుషంగా వాస్తవమైన విషయాలు తెలియజేస్తాయని చెప్పాడు. తర్వాత ఆయన దాన్ని ఏం చేశాడు, ఒక నదీ తీరానికి స్నానానికి వెళ్ళాడు మధ్యాహ్నం పూట. ఆయనకి ఒక పోయేవాడు రెండు పక్షులను కొడతాం చూశాడు. చూడంగానే ఆ కిరాతకుడిని శోకవచనంతో మాట్లాడాడు. ఆ మాటలే ఆయనకి ఒక వచన రూపంలోకి వచ్చినాయి. దాన్ని బ్రహ్మగారు ఇచ్చేసి ఏం చెప్పారు, అదే మీద ఆ వచన రూపంలోనే రామాయణం రచించని చెప్పన్నారు. తర్వాత ఇక రామాయణం రచించే ముందు ఈయన ఏం చేశారు, ఒక సర్గలో ఇక రామాయణం ఎలా ఉందనేది ఒకసారి దివ్య దృష్టితో చూసి ఆ రామాయణం మొత్తం ఆయన కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. తర్వాత ఇక రాయటం మొదలుపెట్టాడు. రాయటం మొదలు పెట్టేసి ఎప్పుడైతే రాయటం మొదలు మొదలుపెట్టేసి దాన్ని పూర్తి చేస్తున్నాడో, మరి దీన్ని పూర్తి చేసిన తర్వాత ఎవరి చేత దీన్ని పాడించాలని ఒక ఆలోచనలో చేశాడు. ఎవరి చేత చేశాడంటే చేసేటప్పటికి ఆయనకి ఏమన్నారు, ఎదురుగా యొక్క రాముడి సంతానమే కనపడ్డారు కుశలవులు. ఇంకా వాళ్ళ చేతే మొదటగా దాన్ని గానం చేయించి ఆ యొక్క ఉన్నటువంటి ఋషులకి వినిపించి ఆ యొక్క ఇది వాళ్ళ ఆనందంతో వీళ్ళకి కానుకలు సత్కారాలు చేసిన తర్వాత ఇది బాగు బాగు అని చెప్పి రాముడే ఇది నచ్చిన తర్వాత ఇప్పుడు మనం మనకి కథలోకి వచ్చాం, అయోధ్య కథలోకి వచ్చాం. దానికి ముందు అయోధ్యని ఎలా ఉందో వర్ణించాం, అలాగే దశరథుడి పాలనని వర్ణించాం, అలాగే మంత్రుల్ని వర్ణించాం. ఇవన్నీ వర్ణించుకుంటూ వచ్చాడు వాల్మీకి మహర్షి గారు. ఎంత ఎంత కథ మనం ఒక సినిమా తీస్తే ఎంత బాగా వర్ణిస్తారో అంత అంతకన్నా ఎక్కువ రెట్లుగా వర్ణించుకొచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఎనిమిదవ సర్గలో కొద్దిగా మంచి విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే మీకు యథాతథంగా అందించాలని ఒక సంకల్పంతో నేను ఇవన్నీ మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఎనిమిదవ సర్గ వచ్చేటప్పటికి మనకి దశరథుడు సంతానం లేనందుకు విచారణ పడుట ఆయన అశ్వమేధయాగం చేయుటకు సంకల్పించాడు. ఇది ఈ యొక్క మెయిన్ సర్గ యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. దీనిలో ఏమని చెప్తున్నాడో ఒక విషయాలు తెలుసుకుందాం. దీనిలో వచ్చేసి మనకి ఇరవై నాలుగు శ్లోక వచనాలు చెప్పున్నారు. ఇరవై నాలుగు శ్లోక వచనాల్లో నేను చెప్పుకుంటూ వెళ్తాను, మీరు గమనించండి. ఇది ఒకసారి. ఇంతటి ప్రభావశాలి అయి ధర్మజ్ఞుడును మహాత్ముడైన దశరథ మహారాజు వంశోద్ధారకుడైన పుత్రుడు లేకుండా చే అతడు సంతానం కొరకై పరితపిస్తున్నాడు. ఎప్పుడైతే ఎంత ఉన్నప్పటికీ, అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు బతికాడు ఆయన, అరవై వేల సంవత్సరాలు ఎంత హంగులు ఉన్నప్పటికీ కూడా ఆయనకి పుత్ర సంతానం లేదు. మరి పుత్రుడు కావాలి, ఖచ్చితంగా వంశోద్ధారకుడు కావాల్సిందే కదా ఎవరికైనా. అలాగా ఆయన ఆలోచించాడు. ఈ విధంగా చింతిస్తున్నాయి మహారాజునకు సంతాన ప్రాప్తికై అశ్వమేధ యాగం చేయుట యుక్తము కదా అని ఆలోచన తట్టింది. ఎప్పుడైతే ఇది చెయ్యాలని పిల్ల బిడ్డలు పుట్టాలి అయిపోయింది, స్వప్రయత్నం అయిపోయింది. స్వప్రయత్నం అయిపోయినప్పుడు ఏం చేస్తాం? పురుష ప్రయత్నం అయిపోయింది. పురుష ప్రయత్నం అయినప్పుడు ఏం చేస్తాడు? ఎవరైనా సరే పురుష ప్రయత్నం అయినప్పుడు దైవాన్ని ప్రార్థిస్తాం. సహజంగా మనం ఏదో ప్రయత్నం చేస్తాం, ఏ పనైనా ఏదైనా సరే ఒక పని చేస్తాం అనుకో, మన వల్ల కాల కాకపోతే ఏం చేస్తాం? మిగతాది భగవంతుని అడుగుతాం. అలాగే ఈయన భగవంతుని ధ్యానించుకొని మనసులో అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఈయనకేం తట్టింది? అశ్వమేధ యాగం చేస్తే నాకు బిడ్డలు పుడతారు అని ఒక ఆలోచన తట్టిందన్నమాట. తట్టేటప్పటికి ఏం చేశాడంటే ప్రజ్ఞాశాలి అయి ధార్మికుడైన ఆ మహారాజు మిక్కిలి బుద్ధి కుశలుడైన మంత్రులందరితో కూడి సమాలోచన చేసి యాగం చేయుటకు తగునా అని నిశ్చయంకి వచ్చాను. అంటే వాళ్ళని ముందు అడగాలి కాబట్టి మంత్రులు ఉన్నారు కదా, ఈ దగ్గర మంత్రులు ఉన్నారు, గురువులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళందరిని అడిగి ఇది యాగం చేయటకు తగును అని నిశ్చయానికి వచ్చాడు. ఇది కరెక్టే కాదా, చే చేస్తే బాగుంటుందని. అప్పుడు అంతటా దశరథుడు పురోహితులతో కూడి గురువులందరినీ తోడుకొని రమ్ము అని మంత్రి మంత్రి ఉత్తముడైన సుమ సుమంత్రునికి ఆదేశించాడు. ఈయనకి నమ్మకమైన మంత్రి ఎవడు? సుమంత్రుడు. సుమంత్రుని పిలిపించాడు అర్జెంటుగా, నువ్వు తొందరగా పోయి అందరినీ తీసుకురా, మన ఉన్న గురువులందరినీ తీసుకురా, నేను ఇలా సంకల్పించాను అని. ఎప్పుడైతే ఆ విధంగా సుమంత్రుని పంపించాడో సుమంత్రుడు ఏం చేశాడు? తక్షణమే త్వర త్వరగా వెళ్ళి వాసుదేవుని, సుయజ్ఞుని, జాబాల్ని, కాశ్యపుని, పురోహితుల ముఖ్యుడైన వశిష్ఠుని, వీళ్ళందరికన్నా ముఖ్యుడు ఎవరు? వశిష్ఠుడు, బ్రహ్మ మానసపుత్రుడు వశిష్ఠుడే ముఖ్యుడు. అలాంటి వాళ్ళు అందరినీ కూడా తెప్పి పిలిపించాడు. అట్లే ఇతర బ్రాహ్మణోత్తములను రాజభవనానికి తోడుకొని వచ్చాడు, అందరినీ తీసుకొచ్చాడు. ఎందుకంటే ఏ విషయం ఏది చేయాలన్నా వీళ్ళందరూ సలహాలు తీసుకొని చేస్తాడు. అది గో రాజుకున్నటువంటి గొప్పతనం అనమాట. ధార్మికోత్తముడైన దశరథ మహారాజు అతడికి విచ్చేసిన వశిష్ఠాది బ్రాహ్మణ బ్రాహ్మణోత్తములు అందరినీ పూజించి ధర్మార్థ సహితములైన వచనములు మధురముగా ఇట్లు పలికాడు. ఏం పలికాడంటే, పుత్రులు లేనందున తన పడుచున్న నాకు మ తపనకి నాకు మనశ్శాంతి కరువైంది, అందులకే అశ్వమేధ యాగం చేయవాలని నా సంకల్పము. అందువలన విధి విధానంగా యజ్ఞ దీక్షను గైకొనదలిచింది. నేను కోరుచున్న ఈ అశ్వమేధ యాగము నిర్విఘ్నముగా కొనసాగు ఉపాయము ఆలోచింపుడు. అంటే వాళ్ళకి అడిగాడు అన్నమాట, నేను ఇట్లా అశ్వమేధ యాగం చేయాలనుకుంటున్నాను కాబట్టి దీన్ని ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా నిర్విఘ్నంగా సాగాలి అని వాళ్ళని కోరుకుంటున్నాడు అనమాట. ఎప్పుడైతే ఆలోచింపమని చెబుతాడు, ఈ ఎప్పుడైతే చెప్పాడో వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములు అందరూ కూడా రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులకు బాగు బాగు అను పలుకుచు మిక్కిలి సంతోషించారు. ఎప్పుడైతే ఆ మాట అన్నారో వాళ్ళు కూడా ఆనందం, ఎందుకంటే ఇప్పుడు ఆయన తర్వాత ఎవరు పాలన చేయాలి కదా, అందుకని వాళ్ళు కూడా ఆనందపడ్డారు అనమాట. వారందరూ పరమ ప్రీతులైన దశరథుడు ఇట్లండ్రి, యజ్ఞమునకు అవసరమైన యుపాత్రాది ఉపకరణములన్నిటి తెంపి తెప్పింపుడు, యజ్ఞాశ్వమును విడువుడు. ఓ రాజా, పుత్ర సంతానం కొరకై మీకు కలిగిన ఈ ధర్మ సంకల్పం ఉత్తమమైనది. కావున మీరు అభి అభిలషించిన రీతిగా పుత్రులను బడిగలరు. కాబట్టి వాళ్ళు కూడా బేషక్ అని చెప్పని వాళ్ళు కూడా దీవించారు. కాబట్టి నీ ఆలోచన మంచిదే, యజ్ఞాశ్వాన్ని విడవండి, మీకు మీరు కోరిన విధంగా మీకు పుత్రులు కలుగుతారు అని ఒక ఆలోచనని వాళ్ళు కూడా దానికి కూడా వాళ్ళు కూడా సిద్ధపడ్డారు అనమాట. దశరథుడు ఆ ద్విజోత్తముల అమృత వాక్కులు విని మిక్కిలి ప్రీతి చెంది పిమ్మట ఆ రాజు ఆనందాశ్రులను రాల్చుతూ అమాత్యులతో ఇట్లా మంత్రులతో ఇట్లా అన్నాడట, మా గురువులు ఆదేశించిన రీతిగా యజ్ఞమునకు వలయ వస్తువులను సమకూర్చుడు. అధర్వుడు యజుర్వేదమును పఠించువాడు మొదలగు ఋత్వికులు వెంట నడుచుండగా సమర్థులైన యోధులచే రక్షింపబడు యజ్ఞాశ్వం విడిచిపెట్టుట ఒకటి. అలాగే సరియూ నది తీరానికి ఉత్తరమున యజ్ఞభూమిని సిద్ధపరచుడు. ఇప్పుడు యజ్ఞం చేయాలంటే ఖచ్చితంగా ముందు ముందు అశ్వాన్ని విడవాలి, అశ్వానికి యజుర్వేదం చేసేవాళ్ళు ఉండాలి, ఋత్వికులు ఉండాలి, వీళ్ళందరూ కూడా నడుస్తుండాలి, ముందు నడుస్తుండాలి. మళ్ళీ ఇవన్నీ కాపాడడానికి ఎవరు ఉండాలి? వెనక మహాయోధులు ఉండాలి. ఎందుకంటే ఇది ఆపకూడదా, ఈ ఆపితే ఏమవుతుంది, కర్త నష్టపోతాడు. అందుకని ఇంత జాగ్రత్తగా చేయాలి, అందరి వల్ల కాదనమాట. ఒక దశరథ మహారాజు వల్లే అవుతుంది ఇది, అందరు ఏ రాజు వల్ల కూడా కాదు. ఎందుకంటే ఇతనికి రా అందరికన్నా గొప్పవాడైనా. అందువల్ల ఏం చెప్తున్నాడు, యజ్ఞభూమి కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎన్ని చేయాలంటే ఒక యజ్ఞభూమి ఏర్పాటు చేయాలి. దానికి చేస్తూ ఇంకేం చెప్తున్నాడు, ఈ అశ్వమేధ యజ్ఞమును ఆచరించుటలో కష్టములు కానీ అపచారం కానీ సంభవించే అవకాశం లేకున్నచో సామాన్యులైన రాజులు అందరూ ఈ యజ్ఞం చేయడానికి పూనుకునేవారే. కాబట్టి ఎవరైనా పూనుకుంటారు, కానీ అందరి వల్ల కాదు అని చెప్తున్నాడు ఇక్కడ. అలాగే విద్వాంసులైన అశ్వమేధ యాగ విషయంలో బాగుగా ఎరిగిన బ్రహ్మరాక్షసులు యజ్ఞ కార్యమందలి దోషములు ఎదుగుచుందురు. ఎప్పుడైనా పొరపాటున ఈ యజ్ఞాలు జరిగేటప్పుడు ఏమన్నా వాక్యాల్లో వాళ్ళ యొక్క యజ్ఞ యొక్క చేసే క్రతువులు ఏదన్నా తప్పు వచ్చిందంటే ఈ రాక్షసులు ఏం చేస్తారు, వాళ్ళు తీసుకుంటారు, దానిలో ఉన్నటువంటి ఆవాహం వాళ్ళు తీసేసుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళు తీసుకున్నారా మనం చేసిన యజ్ఞము నిర్విఘ్నం అయిపోద్ది అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా చేయాలి. వారు యజ్ఞమును భంగపరచుటకు ప్రయత్నిస్తుంటారు, వాళ్ళు కూడా భంగపరచడానికి ప్రయత్నిస్తుంటారు, చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. యజ్ఞము పాడైనచే కర్త వెంటనే నశించును. కాబట్టి మనం ఇందాక చెప్పుకుంది, ఎప్పుడైతే యజ్ఞం ఒక యజ్ఞాన్ని పూనుకున్నప్పుడు ఆ యజ్ఞం పాడయిందంటే కర్త నశిస్తాడు. ఎవరైతే యజ్ఞం చేసుకుంటారో ఆ కర్త నశిస్తాడు. అందుకే మనకి దక్ష యజ్ఞంలో దక్షుడికి ఏం చేశారు, దక్ష యజ్ఞం కూడా ఏం జరిగింది, పార్వతీదేవి దహించబడింది అక్కడ, సతీదేవిగా దహించబడింది. సతీదేవిగా దహించబడిన తర్వాత ఆ యజ్ఞకర్త అనేది చేయకపోతే లోకం అరిష్టకం వస్తుంది. ఎందుకంటే రాక్షసులు తీసుకుంటారు. అమ్మటే ఏం చేశారు, మళ్ళీ అందరినీ శివుడిని ప్రాధేయపడి అందరిని తీసుకొచ్చి మేకతల తగిలించి ఆ యజ్ఞాన్ని కంప్లీట్ చేశారు. ఎందుకంటే ఆ యజ్ఞకర్త కర్త నాశనం అవ్వకూడదు, నాశనం అయితే లోకానికి అరిష్టకం. కాబట్టి అలాంటిది అనమాట యజ్ఞం అనేది. అలాగా నేను సంకల్పించిన అశ్వమేధం ఎట్టిల్లో ఎట్టి దోషములు లేకుండా యథావిధిగా పరిసమాప్తం అవట్లు చూడు, మీరు కార్యనిర్వాహకులు దక్షులు కదా.
అని చెప్తూ ఆ మంత్రులందరూ మహారాజు యొక్క ఆజ్ఞలు విని ఆయన ప్రశంసించు ప్రభువులు ఆదేశించినట్లే చేయదుమని పలికిరి. మీరు ఎలా అయితే ఆదేశించారో అలా మేమందరం ఖచ్చితంగా చేస్తామని పలికారంట. పలికిన తర్వాత ధర్మజ్ఞులైన ఆ బ్రాహ్మణులందరూ రాజును ఆశీర్వదించి ఆయన ఆజ్ఞను గైకొని తమ తమ నివాసాలకి వెళ్ళిపోయారు. ఆజ్ఞలు తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత బ్రాహ్మణత్వం వీడుకొల్పిన పిదప మహారాజు ఋత్విజులను ఆదేశించిన విధముగా యజ్ఞ ద్రవ్యాలను సిద్ధపరచుకున్న సచివులతో పలికిన. ఇంక యజ్ఞ ద్రవ్యాలు రెడీ చేయాలి, ఎందుకంటే యజ్ఞం చేయాలని సంకల్పం వచ్చింది కాబట్టి ఇక మిగతా సిద్ధపరచుకోవాలన్నమాట. మహారాజు ఈ విధంగా పలికి అచ్చట చేరి ఉన్న అమాత్యులను పంపివేసి సంతోషంతో తన మందిరమున ప్రవేశించెను. పిమ్మట ఆ మహారాజు తన ప్రియ పత్నులైన కౌసల్యాదుల కాడికేగి పుత్రప్రాప్తికే యజ్ఞము చేయదలిచితిని, మీరును దీక్ష గైకొనుడు అని పలికెను. మిక్కిలి సంతోషకరమైన ఆ పలుకులు సుందరీమణులైన రాణుల ముఖ పద్మములు మంచు తొలగిన పిమ్మట వికసించు కమల వలె శోభిల్లని. చాలా ఆనందంగా వాళ్ళు ఉన్నారన్నమాట. దీన్ని బట్టి ఈరోజు కాండ ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే అష్టమ సర్గ, ఎనిమిదవ సర్గ దీంతో కం పూర్తయిందనమాట. కాబట్టి ఎనిమిదవ సర్గలో ఇంతవరకు సంభాషణ జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనం తొమ్మిదవ సర్గకి ప్రయాణిద్దాం. జై శ్రీమన్నారాయణ.